ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సమస్త కోరికలను సిద్ధింపచేసే Anaghashtami vratam రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పన్నెండవ తేదీన శుక్రవారం రోజున వస్తుంది కదండి. ఆ రోజు Anaghashtami vratam యొక్క వ్రత విశిష్టత, పూజా విధానం, niyamalu, naivedyalu, కథ గురించి ఇవాంటి వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అనేక రూపాలు ధరించే గురు దత్తాత్రేయుడికి ఒక గృహస్థ రూపం కూడా ఉంది. అటువంటి గృహస్థ రూపదత్తునికే అనఘాస్వామి అని పేరు. ఆ స్వామి అర్ధాంగికి Anagha devi అని పేరు. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారం. అనఘాదేవిలో శ్రీ రాజరాజేశ్వరి, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి లక్షణాలు నిండుగా ఉన్నాయి. అనఘాస్వామిలో బ్రహ్మ, రుద్ర, విష్ణు లక్షణాలు కూడా ఉన్నాయండి. అనఘుడు అంటే విష్ణు స్వరూపుడు, Anagha devi లక్ష్మీ స్వరూపం. ఈ దంపతులిద్దరూ నిత్యము తపోమయమైన జీవనం గడుపుతూ భక్తులకు తత్వజ్ఞానాన్ని అనుగ్రహించే అతి ప్రాచీన ఆది దంపతులు. వారికి అష్టసిద్ధులు అంటే అనిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశిత్వం, వశిష్ఠత్వం, కామావాసాయిత మహిమాపుత్రులై అవతరించారు. Anagha devi యోగేశ్వరి జగన్మాత, యోగం నందు ప్రీతి కలది. గృహం, పతి, పత్ని, పుత్రులను అనుగ్రహిస్తుంది. వంశవృద్ధిని కలిగిస్తుంది. సమస్త కోరికలను సిద్ధింపజేస్తుంది. కవితా శక్తిని, కళలను ఇస్తుంది. ఈమెకే మధుమతి అనే పేరు కూడా కలదు. ఈమె అనఘాస్వామి భ్రూ మధ్య నుండి ఉద్భవించింది. దత్తాత్రేయుడు అనఘను వామభాగమును ధరించి ఉన్న శాక్తరూపము. అఘము అంటే పాపం. ఇది మూడు రకాలు. అనఘము అంటే ఆ మూడు రకాల పాపాలను నశింపచేయడం అన్నమాట. Anaghashtami వ్రతానికి ముఖ్యమైన రోజు మార్గశిర మాసంలో వచ్చే కృష్ణపక్ష అష్టమి అండి. ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా ఈ vratam చేయడం అనేది చాలా శుభప్రదమైనది. అదేవిధంగా ప్రతి నెల కృష్ణపక్ష బహుళ అష్టమి రోజు కూడా ఈ Anaghashtami వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ప్రతి సంవత్సరం చేసుకునే వారికి మూడు రకాల పాపములు తొలగి వారు అనగలుగా అవుతారు. కాబట్టి ఈ వ్రతాన్ని Anaghashtami vratam అంటారు. ఇంతటి విశిష్టమైనటువంటి Anaghashtami vratam మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్గశిర మాసం డిసెంబర్ పన్నెండో తేదీన వస్తుంది కదండి. ఆ రోజున అష్టమి తిథి సమయాలు ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉన్నాయో వివరంగా చూద్దాం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ పన్నెండవ తేదీ శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషముల వరకు అష్టమి తిథి ఉందండి. ఈ రోజున మనకి సూర్యోదయ వేళ నుండే అష్టమి తిథి ఉండడం వల్ల ఈ రోజున మనం Anaghashtami వ్రతాన్ని ఆచరించుకోవాలి.
ఈ రోజున వ్రతంలో నైవేద్యంగా స్వామివారికి పంచకజ్జాయం, మహా నైవేద్యం అంటే మనము ఇంట్లో ఏవైతే వండుకుంటామో అవే ఆహార పదార్థాలని నైవేద్యంగా సమర్పించవచ్చండి. వివిధ రకాలైనటువంటి పండ్లని నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఇంకా పంచకజ్జాయము అంటే ఏంటంటే ఈ పంచకజ్జాయం వచ్చేసి ఐదు పదార్థాలతో తయారు చేసుకుంటామండి. ఎండు కొబ్బరి, శొంఠి, నాలుగు పిప్పళ్ళు, మోడి పుల్లలు, వాము, దంచిన బెల్లం, వీటన్నిటినీ కలిపి వేసి చేసుకునేదాన్ని పంచకజ్జాయ ప్రసాదం అంటారు. అన Anaghashtami vratam ఆచరించుకోవడానికి కొన్ని నియమాలు ఉన్నాయండి. అంటే చేయవలసినటివి, చేయకూడనివి అన్నమాట. ఈ Anagha vratam చేసే మహిళలకి ముందుగా ఎటువంటి వయోపరిమితి లేదండి. ఏ వయసు వారైనా ఈ అనఘాష్టమి వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. ఈ వ్రతం చేసే రోజు తప్పనిసరిగా తలస్నానం చేసుకోవాలండి. పగటిపూట నిద్రపోకూడదు. ఈ వ్రతము మధ్యాహ్నం పన్నెండు గంటల లోపే పూర్తయిపోవాలి. ఉదయం నుండి ఉపవాసం ఉండాలండి. పూజ పూర్తయ్యే వరకు కూడా మనం ఉపవాసం ఉండాలి. ఉపవాసం టైంలో మంచినీరు తాగవచ్చండి. ఒకవేళ ఈ ఉపవాసాన్ని మేము చేయలేము అనుకున్న వాళ్ళైతే ఏదైనా లైట్గా టీలైనా జ్యూసులు కానీ తీసుకోవచ్చు. ఈ వ్రత సమయంలో మద్యము, మాంసము, మైథునానికి దూరంగా ఉండాలండి. ప్రతి సంవత్సరం కూడా మార్గశిర మాస సమయంలో కృష్ణపక్ష అష్టమి లేదా కృష్ణాష్టమిలో తప్పనిసరిగా ఈ వ్రతం చేసుకోవాలి. ఆ తర్వాత ప్రతి అష్టమికి తప్పనిసరిగా ఈ వ్రతం చేయాలండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు విశేషమైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయి. అష్టమి ఒకవేళ మీకు కుదరలేదనుకోండి, ఏదైనా శుక్రవారం లేదా ఒక గురువారం అనేది ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. మీరు నమ్మకంగా ఈ వ్రతాన్ని సంవత్సరానికి కనీసం ఒక్కసారైనా చేస్తే అది మీకు ఊహించినటువంటి ఫలితాలను ఇస్తుంది. ఏదైనా ఒక కోరిక నెరవేరుకోవాలి అంటే ఈ వ్రతాన్ని గురువారం లేదా ఒక శుక్రవారం అనుకొని వరుసగా ఐదు వారాల పాటు చేయాలండి. ఒకవేళ మధ్యలో ఏదైనా ఇంట్లో అనివార్య కారణాలు లేదా లేడీస్కి ఏమైనా పీరియడ్స్ లాంటి సమస్యలు వస్తే ఆ వారం వదిలిపెట్టేసి మళ్ళీ నెక్స్ట్ వారం నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ ఐదు వారాలు పూర్తి చేసిన తర్వాత ముత్తైదువులకి దక్షిణ తాంబూలాన్ని ఇచ్చుకోవాలన్నమాట. అదేవిధంగా ఈ వ్రత పుస్తకాన్ని కూడా ఇస్తే ఇంకా మంచిది. మీ ఇంట్లో తూర్పు దిక్కున ఈశాన్యంలో పీఠం ఏర్పాటు చేసుకోవాలండి. బియ్య పిండితో ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో పువ్వులతో అలంకరించుకోవాలి. స్వామివారి చిత్రపటం కానీ విగ్రహం కానీ పెట్టుకుని రెండు కలశాలను ఏర్పాటు చేసుకోవాలండి. ఈ పూజలో స్వామివారికి ఇష్టమైనటువంటి naivedyalu చెప్పాను కదండి, పంచకజ్జాయ, మహా నైవేద్యం, ఏవైనా పండ్లని నివేదించుకోవచ్చు. స్వామివారి పూజలో అష్టోత్తరాలతో స్వామిని అర్చించుకొని చివరిగా స్వామికి ఈ అనఘాష్టమి వ్రతానికి సంబంధించినటువంటి ఐదు అధ్యాయాల వ్రత కథలను చదవాలండి. అందరూ భక్తి శ్రద్ధలతో వినాలి. ప్రతి అధ్యాయానికి చివర హారతి, కొబ్బరికాయ మరియు నైవేద్యాన్ని సమర్పించాలి. వ్రతం పూర్తయినటువంటి మరుసటి రోజున మిగిలిన పువ్వులు, ఆకులను నదిలో కానీ చెరువులో కానీ విడవాలండి. మీకు దగ్గరలో ఉన్న దత్తపీఠాలలో ఈ అనఘాష్టమి వ్రతాలని సామూహికంగా చేయిస్తూ ఉంటారండి. అక్కడ కూడా చేయించుకుంటే చాలా మంచిది.
సమస్త కోరికలు సిద్ధించే అనఘాష్టమి వ్రతాన్ని ఈ మార్గశిర మాసంలో డిసెంబర్ పన్నెండవ తేదీన అందరము ఆచరించి ఆ దత్తప్రభు యొక్క కృపకి పాత్రలు మోదామండి. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త.